Santosham టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్న పాత్రికేయ మిత్రులకు, అలాగే మా పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కాళ్ళ గౌరీశంకర్ గారు ఓ ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో గౌరవ ఎమ్మెల్యే గారికి సంబంధం లేని అంశాలు ఓ మూడింటిని ప్రస్తావిస్తూ, ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన ఇవన్నీ చూడాలి కదా అని ఒక అంశాన్ని లేవనెత్తుతూ ఓ మూడు అసత్య ఆరోపణలు, పూర్తిగా ఆధారాలు లేని విషయం ఏంటో తెలుసుకోకుండా అవగాహన లేని ఆరోపణలు చేసిన దాని మీద దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఈ ప్రాంత లీడర్లుగా మాపై ఉంది కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా ఆయన ఎత్తిన అంశం 815 సర్వే నెంబర్లో ఎర్ర చెరువు ఉంది. ఆయనకి ఇప్పటికీ ఏమైనా అనుమానం ఉంటే ఎర్ర చెరువు ఏమైనా కబ్జా అయ్యింది, ఎవరి పేరు మీదకైనా రికార్డ్ అయ్యిందనే అనుమానం అపోహ ఉన్నట్లయితే ఈ రోజుకి ఇగో ప్రభుత్వం తాలూకా మేము ఈ రోజు ఉదయమే నేను తీసుకున్నాను ఆన్లైన్లో 1B adangal copy. క్లియర్గా 800 సర్వే నెంబర్, TS number, ఎర్ర ట్యాంకు. ఇది ఎప్పుడో పాత కాదు. ఇది ఈ పేపర్లని మీకు కూడా నేను ఇస్తాను. అంటే అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా ఒక వ్యక్తి మీద ఈ ఎన్నికల కాలంలో లేనిపోయిన అవాకులు చవాకులు పేలితే ప్రజలు నమ్మేస్తారనే ఒక మైండ్ గేమ్తో ఈరోజు ఈ కార్యక్రమాల్లో ఆయన్ని నెత్తిన పెట్టుకొని ఎప్పటికప్పుడు ఈ ప్రెస్ మీట్లు పెట్టడం ద్వారా ఓ తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇస్తున్నారు. అయితే ఈయన గమనించాల్సిన విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇవన్నీ మాట్లాడడానికి అర్హత ఉన్న వ్యక్తి నువ్వు కావు. నువ్వు ఏ రోజో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయావు. బ్యాంకుని ఏ రోజైతే పూర్తిగా మట్టి కరిపించేసావో ఆ రోజే నువ్వు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయావు. ఎంతోమంది పేదవాళ్ళకు అండగా ఉన్నటువంటి బ్యాంకు ఈరోజు దిబ్బైపోయి ఈరోజు పూర్తిగా డిస్మాంటిలింగ్ స్థితికి వచ్చిందంటే దానికి కారకులు ఎవరనే విషయాన్ని నీవు ఒక ఆత్మపరిశీలన చేసుకుంటే నువ్వేటనేది నీకే అర్థమవుతుంది. అలాంటిది ఈరోజు ఒక చౌకబారు ఎత్తుగడలతో పనికిరాని అంశాలను పెట్టుకొని ఎటువంటి ప్రమేయం లేని, ఆ ఎమ్మెల్యే గారి ప్రమేయం లేని అంశాలను ఎత్తుతూ ఆయనకి ఏది ఇందులో ప్రమేయం ఉన్నట్టు. నిజంగా నువ్వు ఒకటి మళ్ళీ సూటిగా నిన్ను అడుగుతున్నాం ఈ మీడియా ద్వారా, నిజంగా ఆయన తాలూకా ప్రమేయం ఉందంటే చూపించు. ఇగో ఈ చెరువు ఇతను కబ్జా చేశాడు, అతని ఇంట్లో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, ఇదిగో ఆధారం చూపించు. పనికిరాని కాగితాలు పట్టుకొని ఆ కాగితాలు చూపిస్తూ ఎవిడెన్స్ ఉందని, అది ఉందని, ఇది ఉందని అంటే ఇవి కూడా ప్రభుత్వ రికార్డుల నుంచి తీసినవే. ప్రభుత్వం ఏం కళ్ళు మూసుకొని ఉండదు. ప్రభుత్వం ఏదైతే తన బాధ్యతలు నిర్వర్తిస్తుందో, ఎక్కడైనా వైలేషన్ అయినప్పుడు బాధ్యత గల వ్యక్తిగా సంబంధిత పై అధికారులకి నువ్వు కంప్లైంట్ చేసుకోవాలి. అది మానేసి ఎమ్మెల్యే గారినేమో ఈ ఎన్నికల కాలంలో ఒక డిస్టర్బ్ చేద్దామన్న ఆలోచనతో ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాలు పంపించాలని నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఫలించవు. ప్రజలందరూ కూడా ఏకకంఠంతో ఒక నిర్ణయంతో ఉన్నారు. ఎందుకంటే ఆయన అభివృద్ధిని చూస్తున్నారు, ఆయన కష్టపడే తత్వాన్ని చూస్తున్నారు, ఆయన తాలూకా విజయనగరం పట్టణం మీద ఆయనకున్న శ్రద్ధను గమనిస్తున్నారు. నీలాంటి పనికిరాని వాళ్ళు చెప్పే మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరు. నువ్వేదో చెప్పేస్తున్నావు తేలిక మాటలు, అంతా అయిపోయింది. మొన్నటి వరకు విరమించుకుంటావా నామినేషన్ వేయకుంటాను అన్నావు, ఈరోజేమో నామినేషన్ వేస్తే అయిపోతే పోటీ అని మాట్లాడుతున్నావు. అంటే నీకే స్పష్టమైన అవగాహన లేదు, ఏంటి మాట్లాడుతున్నావో నీకు తెలియదు. ఆ రోజుకు ఒకటి మాట్లాడుతున్నావు, మరో రోజు మరో సబ్జెక్ట్ తెచ్చుకుంటున్నావు. ఇవన్నీ కూడా ఆయనకి సంబంధం లేనివి, ఆయన్ని ఏ విధంగా కూడా ఇంచి ఎత్తు కూడా ఆయన్ని డిస్టర్బ్ చేయని అంశాలని ఇవన్నీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మరో రెండో అంశం రాజమన్నార్ భూముల గురించి చెప్తాం. రాజమన్నార్ భూములు అనేవి మొత్తం టోటల్ ఎక్స్టెంట్లో ఎవరెవరికి అలాట్మెంట్ అయ్యిందో ఆ అలాట్మెంట్ అలాగే ఉందో తప్ప దాని తాలూకా పొజిషన్ అనేది మారలేదనేది నువ్వు తెలుసుకోవాలి. ఒకవేళ అనుమానం ఉంటే దాని మీద ఎంక్వైరీ పెట్టుకో. ఈరోజు ఎలాగా గవర్నమెంట్ ఫ్రీ హ్యాండ్తో ఉంది, ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో నడుస్తుంది ప్రభుత్వం, నువ్వు కంప్లైంట్ పెట్టుకో. ఏమైనా అక్కడ అన్యాక్రాంతం జరిగిందా లేకపోతే ఇంకేమైనా వైలేషన్స్ జరిగాయా కంప్లైంట్ పెట్టుకో, తప్పులేదు. అది మానేసి అక్కడేదో ఇచ్చేసుకుంటే దానికి నువ్వు పోల్చిన పోల్కేటి గుడికి 6 అంగుళాల జాగాకి ఒత్తికైనా ఎమ్మెల్యే ఎప్పుడు స్పందిస్తాడు ఏ అంశం మీదైనా ఆయన నోటీసులో ఎవరైనా పెట్టినప్పుడు ఆ స్థానికంగా ఉండే ప్రజల నుంచి ఏదైనా సమస్య ఉందని చెప్పేసి ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఏ రోజైనా నువ్వు ఎమ్మెల్యే గారికి జరుగుతుందని రిప్రజెంటేషన్ ఇచ్చావా నేను అడుగుతాను ఈ సందర్భంగా. ఒకరోజు కాదు ఒకరోజైనా ప్రభుత్వ అధికారులకు కానీ స్థానిక ఎమ్మెల్యేకి కానీ లేదా స్థానికంగా ఉన్న మన పెద్దలకు కానీ ఏ రోజైనా నువ్వు రిప్రజెంటేషన్ ఇచ్చావా? ఎవరితోనైనా ఈ విషయాలు మాట్లాడావా? ఈ ఇన్నాళ్ళు ఊరుకొని 5 ఏళ్ల కాలం ఈరోజు ఎన్నికల ముందు ఈరోజు ఆ పేపర్లన్నీ కట్టకట్టుకొని నువ్వు కూర్చొని చూపిస్తే ఇక్కడ నమ్మే మనుషులు లేరు, ఎవరో అవగాహన లేని మనుషులు కాదు. ప్రతి ఒక్కరికి రెవెన్యూ సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది, ఏం జరుగుతుందో తెలుసు. ఇంకోటి చెప్తున్నావు, ప్రభుత్వ భూముల మీద మాట్లాడుతున్నావు. 22/Aలో ఉన్న భూమిని కొండవాళ్ళ వెళ్ళే రోడ్లో ఏ ఆలోచనతో కొన్నావో ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తాను. అది 22/Aలో ఉందని తెలుసు, చాకలి వాళ్ళు రేవు కింద వాడుతున్నారని తెలుసు, అయినా నువ్వు అడ్వాన్స్ ఇచ్చి కొన్నావు. ఏ ఉద్దేశంతో కొన్నావు? ఎలా మాదిరని ఉంటుంది, బంజరంలో ఉన్న భూమిని కూడా నువ్వు కొనుగోలు చేసావంటే ఆ రోజు మరి నువ్వు తప్పుడు ఆలోచన లేదని సభాముఖంగా నువ్వు చెప్పగలవా? ఇవన్నీ కూడా మాట్లాడితే చాలా విషయాలు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు, ఏదైనా ఉంటే వీరభద్రస్వామి ఆక్రమించిన ఆయన ఏదైనా ఆయన పేరు మీద కానీ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఏదైనా ఉంటే అవి చూపించు. ఏవో కాగితాలు తీసుకొచ్చి ఆ కాగితాల ద్వారా పబ్బం గడుపుకుందని చూస్తే ఇదివరకు కాదు, 2009లోనూ ఒక పార్టీ నుంచి కొంత, మరోసారి కొంత ఇలా తెచ్చుకునే రోజులు నీకు పోయాయి. నిన్ను ఇంకెవరో నమ్మరు. ఎలక్షన్ వచ్చినప్పుడల్లా నీకు ఇది ఒక వ్యాపారం అయిపోయింది. ఏదో ఒక ఈ పేపర్ల ద్వారా లబ్ధి పొందాలని ఆలోచనలు ఉన్నావేమో. ఇలాంటి బ్లాక్మెయిల్కి ఎవరు లొంగరు. ఇవేవి కూడా పనికిరానివి. అలాగే మూడో పాయింట్ కింద జమ్ముది చెప్పావు. జమ్ము విషయం ఎవరికి తెలియంది? జమ్ము విషయంలో క్లియర్గా ఉంది. అక్కడ గయాలని, గయాలంటే ఏంటో నీకు తెలుసో లేకపోతే ప్రభుత్వ అధికారులను అడుగు. ఒక ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చే ముందు ముందు సర్వే చేసుకుంటుంది. అది పక్కా ప్రభుత్వం భూమి అని కన్ఫర్మ్ అయినాకే పేదవాడికి పట్టాలు ఇచ్చే ప్రక్రియను స్టార్ట్ చేస్తుంది. ఇంత చిన్న విషయం తెలీదు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని మీడియా ముందు మాట్లాడుతున్నావు. ఒక ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇవ్వాలంటే ఆ ప్రభుత్వ స్థలం ప్రభుత్వ సర్వేయర్ ద్వారా కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత అది పట్టాల కింద లేఅవుట్ కింద మార్చి పట్టాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని నువ్వు పక్కన పెట్టి ఈరోజు దాన్ని కూడా అదేదో తప్పు జరిగినట్టు ఎమ్మెల్యే ఏదో తీసుకొని ఆయన సొంతానికి వాడుకున్నట్టుగా చెప్పావు. స్టేటస్ కో అనేది ఏంటి? ఈ ప్రభుత్వం లేఅవుట్ వేసిన తర్వాత పట్టాలు ఇచ్చిన తర్వాత అప్పుడెప్పుడో సాగులున్న వ్యక్తులు కోర్టుకు వెళ్తే భూమి తాలూకా యథాస్థితిని కొనసాగించమని చెప్పారు. అంతే తప్ప స్టేటస్ కో అనేది టైటిల్ డీడ్ కన్ఫర్మేషన్ కాదు. లీగల్ పాయింట్ నువ్వు అది తెలుసుకోవాలి. స్టేటస్ కో అనేది టైటిల్ డీడ్ కన్ఫర్మేషన్ కాదు. స్టేటస్ కో అనేది ఇది వివాదాస్పదంగా ఉంది, వేరే వాళ్ళ నుంచి కంప్లైంట్ వచ్చింది కాబట్టి దీని యథాస్థితిని కొనసాగించండి. అది తేలిన తర్వాతే ప్రభుత్వం అంతా ప్రైవేట్ అని నిర్ణయించిన తర్వాతే అక్కడ పనులు ప్రారంభించనే ఒక ప్రభుత్వ కోర్టు ఆర్డర్ అది. దాన్ని ఒక ఏదో నేరంలాగా దానికి ఒక స్టేటస్ కో తెచ్చుకోవడానికి పెద్ద ఇదే ఉంది. ఫీజు కట్టేస్తే స్టేటస్ కో ఇస్తారు. స్టేటస్ కో ఇచ్చినంత మాత్రం టైటిల్ డీడ్ ఇచ్చినట్టు కాదు, భూమి హక్కులు ఇచ్చినట్టు కాదు. ఇలాంటి తెలియని అంశాలని ఇదేదో పెద్ద అంశాల్లాగా భూతద్దంలో చూపించి ప్రజలకు చెప్దాం అనుకుంటే చాలా తప్పిది. ఓ తప్పుడు ఆలోచనతో నువ్వు రాజకీయంగా ఎంత దిగజారవో నీకు తెలుసు. అయినా నువ్వు మారాలి. ఇంకా మారకుండా ఇదే విధానం అనుసరిస్తే ఇంకా ప్రజలతో చీకొట్టుకునే పరిస్థితిని ఎదుర్కొంటావని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేసుకుంటున్నాం. ఇది మంచిది కాదు. ఎన్నికల్లో అన్న తర్వాత ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత మీలాంటి వాళ్ళు ఉంటారు సహజం. మేము దానికి ఎప్పుడు కూడా ప్రశ్నించే వాళ్ళు తప్పు పట్టం. ప్రశ్నించేది ఎప్పుడు కూడా సహేతుకంగా ఉండాలి, ఒక ఆథెంటికేషన్తో ఉండాలి. పనికిరాని పేపర్లు, సంబంధం లేని మాటలు, ఒకదానికొకటి పొంతన ఉండదు. నువ్వు చెప్పే వ్యక్తికి ఈ అంశాలకి పొంతన ఉండదు. ఏదైనా ఒకటి చెప్పావంటే ఆ వ్యక్తి తాలూకా ఆథెంటికేషన్ అక్కడ చూపించాలి. ఇగో ఇతని పేరు మీద రికార్డ్ అయింది, ఈ సర్వే నెంబర్, ఈ చెరువు పలానా వ్యక్తి మీద ఇదైందని నువ్వు చూపించాలి. ఒక కామన్గా వచ్చే పదాలు వాడేస్తూ అదే తెలుగుగా మాట్లాడుతాను నీకు నువ్వే చెప్పేసుకుంటే ఈరోజు అందరిలోని జ్ఞానం పెరిగింది, అందరిలోని సబ్జెక్టు రెవెన్యూ పట్ల నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు ఈరోజు అందరూ అవగాహనతో ప్రజలు కూడా, నాయకులు కానీ, ఇతర వ్యక్తులు కానీ, మీడియా కానీ, ప్రభుత్వ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా మీరు చెప్పే మాటల్ని వింటున్నారే తప్ప ఎవరు నమ్మటం లేదు. పనికిరాని ప్రయత్నాలు కానీ, పనికిరాని ఈ కార్యక్రమాలు వదులుకొని ప్రజలకు మంచి జరిగేది ఏదైనా ఉంటే సూచన చేయండి. ఇక్కడ అన్యాయం జరిగితే సూచన చేయండి, తప్పులేదు. ఈ ప్రజాభూమి అలాగ అన్యాక్రాంతం అవుతుందని ప్రభుత్వ అధికారుల దృష్టిలో పెట్టండి, లేదా ప్రభుత్వ ప్రజాప్రతినిధుల దృష్టిలో పెట్టండి, దాని మీద పోరాటం చేయండి, ప్రజలు హర్షిస్తారు. ఎందుకు ఎత్తుకున్నావో తెలీదు, ఏ అంశాలు ఎత్తుతున్నావో తెలీదు, ఏటి మాట్లాడుతున్నావో తెలీదు, ఒకదానికొకటి పొంతన ఉండదు. నువ్వు చెప్పే మాటలకి ఆ వ్యక్తికి అసలు సంబంధం ఉండదు. ఏమనంటే ఎమ్మెల్యే వచ్చి పారట్టుకొని చేస్తాడా, జేసీ పట్టుకొని చేస్తాడా? ఎమ్మెల్యేలో లేకపోతే మరొకరు అన్యాక్రతి చేసిన వ్యక్తి రావక్కర్లేదు. ఆ వ్యక్తి పేరు మీద రిజిస్ట్రేషన్ అయినట్టు చూపించు, లేదా ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తుల మీద రిజిస్ట్రేషన్ అయినట్టు చూపించు, తప్పులేదు. ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు అసలు? కొంచెం కూడా ఆలోచన ఉండాలి. నీ గురించి చెప్పాలంటే ఎన్నున్నాయి, ఎందుకు మేము మీడియా ముఖంగా మాట్లాడలేదు? ఏదో మనకున్న దీని మీద పాత గౌరవం మీదే మేము ఎత్తట్లేదు. నువ్వు చేసిన అన్యాక్రాంతం కానీ, నువ్వు చేసిన ఎటువంటి అయితే దౌర్జన్యాలు ఉన్నాయో మాకు తెలియనివి అవన్నీ ప్రజలకు తెలీదా? లేదా మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి తెలీదా? ఎవరో తెలియదనేసి నువ్వు మాట్లాడుతున్నావు. కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినంత మాత్రం ప్రపంచం చూడలేదని అనుకుంటున్నావా? ప్రతిదీ మాట్లాడగలం. నీ కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయం మీద నువ్వు మాట్లాడలేవు. ధైర్యం ఉందా మాట్లాడే పని ఏమైనా ఈ రోజుకైనాను? నిన్ను నమ్మి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఏమాత్రం న్యాయం చేసావు దాని మీద మాట్లాడగలవా? కుల సంఘం మీద మాట్లాడగలవా? 13 సంవత్సరాల కుల సంఘాన్ని ఏ విధంగా నిర్వహిస్తున్నావో దాని మీద మాట్లాడగలవా? నీలో ఉన్న లోపాలను సరిదిద్దుకో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. అది సరిదిద్దుకున్న తర్వాత నువ్వు ఏ ఆరోపణ చేయడానికైనా అర్హుడు అవుతావు తప్ప అంతవరకు ఎటువంటి అర్హత కానీ ఎటువంటి నీకు విశ్వసనీయత కానీ నీ మాటలకు ఉండదనే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇటువంటి ప్రయత్నాలు చేయకుండా రాజకీయ పార్టీని ఎంచుకున్నావు, ఏ పార్టీలో ఉన్నావో తెలీదు. ఒకసారి వైసీపీని అభిమానిస్తున్నట్టు, ఒకసారి సైకిల్ కోటేయమని చెప్తావు. గత ఎన్నికల్లో వైసీపీ అభిమానులు అని చెప్పాం, మరి వాళ్ళు ఏటి ఇచ్చారో ఏటో భగవంతుడికి నీకు తెలియాలి. అప్పుడు సైకిల్ కోటేయమని ఓపెన్గా తిరిగో, ఎలా నిన్ను నమ్ముతారు? నిన్ను ఎలా నమ్మాలి? నువ్వు చెప్పే మాటలు ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఒక రంగు వేసుకుని ఒక వేషంతో ముందుకు వస్తాం. ప్రతి ఎలక్షన్కి ఇది ఒక సాంప్రదాయం, ఆచారం అయిపోయింది. ఎలా నిన్ను నమ్ముతారు? ఏ 2019లో ఏట్ చేసావో తెలీదా? 2009లో ఏట్ చేసావో తెలీదా?
ఇవన్నీ ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నావా? నువ్వేమైనా సచ్చీలుడివా పోనీ ఒకరి మీద ఆరోపణ చేయడానికి? ఇన్ని రకాల లోపాలు నీలో ఉంచుకొని ఒకరి మీద ఆరోపణ చేయడం అనేది తప్పు. విజయనగరాన్ని ఒక క్రమ పద్ధతిలో అభివృద్ధి చేస్తూ ఈరోజు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన పట్టణంగా తీర్చిదిద్దితే నీకేమి కాకుండా ఎటకారం మాటలు. నువ్వు ఇంట్లోంచి కదలవు, ఏసీలోంచి బయటికి రావు, ఎండలో కూర్చో. ప్రజలు గుర్తిస్తారనో ఇచ్చేస్తారని కాదు, పని తొందరగా అవ్వాలని అధికారులు ఉత్సాహం కోసం, పనిచేసే వాళ్ళు ఉత్సాహం కోసం ఆయన కూర్చున్నారు తప్ప వేరే ఉద్దేశం కాదు. దాన్ని కూడా ఎటకారంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఏ రకమైన జ్ఞానంతో ఉన్న మనిషివో నీకు ఎక్కడ అర్థమవుతుంది? ఓ ప్రజాప్రతినిధి అంత బాధ్యత తీసుకొని ఎండలోకి వచ్చి కూర్చోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఎందుకు కూర్చున్నాడు? బాధ్యత, ఈ ఊరు నాది, ఈ ఊరు నేను అభివృద్ధి చేయాలి. గత 40 ఏళ్ళుగా ఓ ఏకైక పార్టీగా వస్తున్న తెలుగుదేశం పార్టీ మన పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా విస్మరించింది. కనీస అవసరాలైన మౌలిక సదుపాయాలైన తాగునీరు, రోడ్లు, కాలువలు, లైటింగ్ సదుపాయాలు ఇవన్నింటిలో విస్మరించింది. ఇవన్నింటిని నేను చేయాలని ఆయన తపన పడి ఈ 5 ఏళ్ల కాలంలో ఇంత అభివృద్ధిని చూపిస్తే ఓర్వలేక అసూయతో ఆయన గెలిచి తీరిన తర్వాత మీకు రాజకీయ మనుగడ కానీ ప్రజల్లో గుర్తింపు ఉండదని భయంతో మీరు చేస్తున్న ఈ ప్రయత్నాలు అయితే ప్రజలు నమ్మరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి మారండి, ప్రజల్లో తిరగండి, ప్రజల కోసం పనిచేయండి, ప్రజా సమస్యల పట్ల స్పందించండి, మీ గౌరవం పెరుగుతుంది తప్ప ఇలాంటి చౌకబారు ఎత్తుగడలతో వెళ్తే ప్రజలు నమ్మరు, మరింత చీకొడతారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాను.